Hi friends, welcome to our channel. మేము వచ్చేసి మొన్న బోర్ వేసుకున్నాం, మూడు వందల యాభై ఫీట్ల దాకా వేసుకున్నాం. కానీ నీళ్ళు వల్లేదు. ఏం చేద్దాం, బ్యాడ్ లక్. కానీ నీళ్ళు వల్లేదు, ఏం చేద్దాం, బ్యాడ్ లక్. వన్ ల్యాక్ అయితే డబ్బులు వస్తున్నాయి. kachumahesh ఫుల్ టెన్షన్ వచ్చింది. ఏం చేద్దాం మరి? నీళ్ళు వల్లేదని ఎంత రంది పడ్డా ఏం లాభం, లక్ష రూపాయలు అయితే ఒడిసినాయి. ఇక తప్పదు కదా, వేసుకున్నాం కాబట్టి నీళ్ళైతే వల్లేదు. పడకున్నా కానీ అవి వాడినా కొద్దీ కొంచెం కొంచెం మూటల్లాగా వస్తాయి అనని చెప్తురు జనాలు. కాబట్టి దానికి కొంచెం మోటార్ వేసి అట్లా స్టార్ట్ చేయాలని చూస్తున్నాం. వేసి కూడా కొంచెం పూజలాగా చేసుకుంటే వచ్చిన నీళ్ళు కూడా కొంచెం వాడడానికైనా తాగడానికైనా పూజకైనా వాడుకోవచ్చట. పూజ మాత్రం కంపల్సరీగా చేయాలని చెప్తున్నారు జనాలు, కాబట్టి చేయాలని అనుకుంటున్నాం. రూటిగా టీ సౌండ్ తక్కువ అబ్బా ప్లీజ్ ఓ చేయమనా?
చెయ్య. నేను చెయ్య, ఊరికి అడుగుతారు.
అబ్బా మరి ఎట్లా మనం వీడియోస్ ఎట్లా తీసుకుంటాం, నువ్వు సౌండ్ తక్కువ చేస్తేనే కదా.
నేను చెయ్య.
అబ్బా
చెయ్య.
అబ్బా ఎందుకు తాగవు అంబలి?
చెయ్య. అన్ని వీడియోలు తీస్తాను, నువ్వెందుకు?
ఇగో గిటి కాదు, నేను వీడియో తీస్తలేడు కానీ ఫోటో తీస్తాడు. కానీ నన్ను చూడు ఒకసారి, నన్ను చూడు. నువ్వు అంబలి తాగుతావా తాగవా?
చాలా నాకు రాబుద్ది కాదు.
ఎందుకు అంబలి మంచిగా ఉంటుందట, నువ్వు ఎందుకు తాగితే మంచిగా తాగుతావు అంబలి. తెలుసా కృతి నీకు? తెలుసా తెలుసా తెలియదా? నువ్వు తాగవా? కావ్యక్క కొత్త మంచిగా కావ్యక కావ్యక్క నేను బిట్టు మేమందరం తాగుతాం. ఆ బిడ్డ నీకు వయ్యన వయ్యం పో. మళ్ళీ ఎటు పోయినావు?
పెద్ద పెద్ద వస్తుంది. మంచిగా.
కుంకుమ
శ్రావణ్ చెప్పిండా?
వచ్చింది అయితే ఏ గుర్తు ఏ
అదే మరి గుర్తుందో లేదో అని. లేదు ఒకసారి ఆ గుర్తు చేయు మరి అటు అంటే అటే పోతా నేను గుర్తు చేస్తుంది.
వచ్చిండు వచ్చిండు చెప్పిండు చెబుదాం.
చెప్పు చెప్పు.
ఆమెకంతా
ఆమెకు అందదు.
నువ్వు
అంటే ఇంకుందే దానికి దానికి దీనికి.
పోక కజర పండు ఒకటి మెల్ల మెల్ల దూరం అటు దూరం అటు దూరం అటు దూరం మంచి గడుగు మట్టి ఉన్నది
ఆటి మోటార్ ఆనే ఉందా?
బంద్ చేసి.
అంట
ఏ కామన్ పట్టుడు.
అంతేడా
తెల్ల పురుగులు లేవు కానీ లక్క పురుగులు ఉన్నాయి.
బియ్యం లాభ లేకపోతే అయిపోయింది.
లక్క పురుగులు వాటిని
అది అది
దగ్గర వస్తున్నా.
ముట్టకురా నాయన. తెల్ల
తత్ప్రాతాన్ తత్ప్రసేమ రక్షత ఉత్తిస్థాన్ బోధివిజయ వారకం ఓం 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 జన ఓం సత్యం భర్గో దేవయోన్ జ్యోతి ఆస్బం భోర్భోస్ప వెనక చేసుకో రక్షత ఓం భోర్భోస్ప శుభే శోభరితమంతరే కలియుగ ప్రభాజంబ మేరో దక్షిణాద్భాగే సౌగృ బ్రాహ్మణస్మాన్ వ్యవహారికాన్ చాన్వాన్ సప్తశ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయనే చైత్రమాసే శుక్లపక్షమే త్రయోదశ ఉత్తరా నక్షత్రే గోత్రోద్భవస్య గోత్రం
పాలకాయ గోత్రం
పాలకాయ పాలకాయ గోత్రోద్భవస్య ఇంటి పేరు పేరు కచ్చు మహేష్ నామధేయస్య సతి సమిత్యార్థం
కచ్చు మహేష్ సుమలత
సుమలత సుమలత
సుమలత నామధేయస్య నిత్యాశ్రీ నామధేయస్య
నిత్యశ్రీ
ధనుశ్రీ
ధనుశ్రీ
తనుశ్రీ నామధేయస్య నలుగురు అంతేనా? మమ
మమ
మమ ఐశ్వర్య
ఐశ్వర్య ఆయురారోగ్యార్థం
ఐశ్వర్య ఆయురారోగ్యార్థం
ఆయురారోగ్యార్థం
గృహ సంకల్ప సిద్ధార్థం యదా స్వాహ అనిత్వాతాయామంతదేవతాభ్యలంకరాద్యస్య సద్దేవతాభ్యో నమః ఆచంద్రార్కారమస్తు.
గృహ సంకల్ప సిద్ధార్థం యదా స్వాహ.
గంగే జమున కృష్ణే గోదావరి సరస్వతి గోదావరి సరస్వతి జలస్మాన్ కురు ఆయంతు వరుణ దేవతాభ్యో నమః ఆచంద్రార్కారమస్మ లక్ష్మీతాం సంయోజత వేద పుష్పానాం యుగర్ణ యుగర్ణ ఏకతా సంయోజితం రక్షోదముత్యార్థం పుష్పాక్షతం నానావిధా పరిమళ. ఒకసారి ట్రాక్తో తింపండి, అలాంటి తింపండి.
తింపుడా ఇలా దింపు.
గంగే జమున కృష్ణే గోదావరి సరస్వతి నర్మదస్మాన్ కురు ఆయంతు వరుణ కంద కందుకోండి ఆయంతు వరుణ దేవతాభ్యో నమః. అపవిత్రానాం పవిత్ర శుద్ధి పుణ్యావాచనం కరిచి సద్దేవతాభ్యం అలంకరార్థం మమస్యాం సద్దేవే ఆచంద్రార్కారమస్తు. అక్షోదముత్యార్థం కంకణం సర్జో మధ్యహస్త సర్వేభ్యో రక్ష రక్షత మమ తత్పరతాం అలంకార వైద్యధేన్ తత్పురుష.
మమ రక్షందేతి వాం సద్దేవేభ్యో అచివట్ సద్దేవేభ్యో ఆచంద్రార్కారమస్తు స్వయాం ససో సంప్రోరిక్షత్య వై దేవతాం దేవేనాం అమృతే అమృతే వాంతే ఇది
ఎడమ సైడ్ ఎడమ సైడ్ ఒకటి అది ఎడమ సైడ్ కుడి సైడేనా?
ఇదేనట.
సంకల్ప వృద్ధ్యార్థం మమ దక్షత్వితాం సద్దేవేభ్యం ఆచంద్రార్క
ఇలా
ఓం త్వా గణానాం యాకుతో ఒక నీళ్ళ పుట్టుకడే. ఓం త్వా గణానాం గణపతిం కవికం జయస్వరాజాయ నువ్వు స్నానం దూరం బంద్ కట్టి ధూపాగ్రాపయామి ధూపదీప నైవేద్య సమర్పయామి సత్ప్రవర్తే ఆచంద్రార్కారమస్తు. వాస్తు బ్రహ్మదేవతాభ్యం అలంకరాద్రమంత్రైన క్రియాయన ప్రత్యశుద్ధాచం సత్ప్రవర్తే శ్రీ మహాగణాధిపతి యథస్థానముఖోత్వస్య. ఒకసారి నీళ్ళతో ఇదల్లండి. అసదిక్పాలక నవగ్రహాల పంచప్రభుతలం సంయుక్త దేవతాభ్యో నమః. ఇదల్లండి. పవిత్రత అమోసం సభ్యం దేవేమశ్రహాం సదలంకరార్థం సద్దేవత మమం కరిష్యామి తత్వేవేత యస్తాం.
హలో
ఋగ్వేద స్వామి యదర్ణ వేదే పర్ణ సంపూరిక్షార్థం మమ దక్షత్రితః సత్ప్రవర్తే ఆచంద్రార్కారమస్తు. గంధలేపితమార్ద్రం పుష్పాణం తత్సంకల్పార్జితమయా దేవేశోపాంచో తత్పురుషే హిరణ్యవేదం తన్మూరక్షస్యాం రుగాత్వాం సత్రేవతాభ్యం పుష్పాక్షనైవేద షోడాపచార సంయుక్తం దేవతాం అలంతేమ సద్యోదేవతాం పరిపూర్ణాయ మమస్యాం శ్రీవాస్తు బ్రహ్మదేవతాభ్యో నమో నమలే.
ఏ నాని పైలం
దండం పెట్టు. ఆయం ధనం ధాన్యం ఆయం ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం ఆయుష్మాన్ భవతే శతాయుష్మాన్ భవతే. ఇట్లా ఒకసారి
మూడు ఎటుకు పొట్టు పొడుగు తీస్తారు అడ్డం తీస్తారు కానీ
శతాయుష్మాన్ భవతి నమో నమంధాత సర్వాచితం మమో రక్షస్యాం శతమానం భవతు.
ఇట్లా దగ్గరగా
దగ్గర
నేనా
ఏవైతానాం బ్రాహ్మణమృతమృతధనం ధాన్యం బహుపుత్రలాభం అంటే శత సంవత్సరం ఆయుష్మాన్ భవతి ఆయుష్మాన్ కొంత అందరూ అనుకోండి, బియ్యం అన్నీ నడపండి,
ఇలా
గివి నెత్తిలే.
అన్నీ నడిపి మీ బియ్యం సంచి ఉంటుంది కదా, ఆ సంచిలో పోసేయండి.
ఓకే
ఇంకో పాప
తీసుకున్నాను.
తాగి.
మొత్తానికైతే పూజ విజయవంతంగా కంప్లీట్ అయింది. ఇప్పటి నుండి ఈ నీళ్లను తాగడానికి, పూజకి అన్ని రకాలుగా కూడా వాడుకోవచ్చు అని చెప్పారు. ఇక వాడుకుంటాం వెళ్ళిన కాడికి.
పరి పరి.
అందరూ ఉండి పూజ చేయండి అంటే వాడుకుని వాడుకోవచ్చు కానీ తాగరాదు, ఖచ్చితంగా పూజ చేసుకోవాలని అన్నారు. అన్నాక ఇక అవి వెళ్ళిన కాడికి ఎన్నో కొన్నా కానీ అయితే ఇక మరి ఇక చేపిద్దామని ఇవాళ మంచి రోజు. నువ్వు చెప్పే,
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ గంట సింబల్ ఉంటుంది.
కామెంట్ చేయండి, నొక్కండి.